గృహేష్వావిసతాంచాపి పుంసాం కుశలకర్మణాం మద్వార్తాయాతయామానాం న బంధాయ గృహామతాః. ఈ శ్లోకం గుర్తుండకపోతే గట్టిగా రాసుకుని ఇంటి గోడ మీద పెట్టుకోండి బాగా. అలాంటి శ్లోకం అండి. ప్రతి వాడికి గొప్ప ఉపదేశం ఇస్తున్నాడు విష్ణువు. చెప్తున్నది ప్రచేతసులకు చెప్తున్నాడు ఇక్కడ. ఏమని? గృహేషు ఆవిశతాంచాపి అంటే గృహంలో ప్రవేశించినప్పటికీ, అంటే గృహస్థాశ్రమాన్ని స్వీకరించినప్పటికీ అది బంధం అనుకోవద్దు. ఎలా ఉండాలి అక్కడ అంటే కుశల కర్మణాం. కుశలము అంటే ధర్మమేదో అధర్మమేదో తెలుసుకుని ధర్మబద్ధమైన కర్మలు చేస్తూ. గృహస్థాశ్రమంలో ఉండవలసింది ఏమిటి? ధర్మమేదో అధర్మమేదో తెలుసుకుని అధర్మముల జోలికి వెళ్లకుండా ధర్మం వైపు ఉండాలి. అందుకు తెలుసుకోవాలి రెండును. అధర్మం గురించి ఎందుకు తెలుసుకోవాలి? చెయ్యకూడదని తెలుసుకోవాలి. ధర్మం గురించి ఎందుకు తెలుసుకోవాలి? చెయ్యాలని తెలుసుకోవాలి. అది కుశల కర్మణాం అన్నారు ఇక్కడ. అటువంటి నేర్పరితనంతో కూడిన వాడై క్షేమాన్ని కలిగించే ధర్మకర్మలు చేస్తూ అప్పుడేం చేయాలి? మద్వార్తాయాతయామానాం, వాడి జాములన్నీ, వాడి యామములన్నీ నా వార్తలతోనే గడుస్తూ ఉండాలి. చూశారు ఇక్కడ గృహస్థాశ్రమం విడిచిపెట్టకూడదు. ధర్మబద్ధమైన కర్మలు చేస్తూ నాకు సంబంధించిన కబుర్లతో కాలం గడుపుతూ ఉంటే నా బంధాయ గృహ, వాడికి గృహస్థాశ్రమం బంధము కాదు. దీన్ని బట్టి మొత్తం అన్నీ సన్యసించడానికే భాగవతం అయితే సన్యాసులకు చెప్పుకోండి, మాకెందుకు చెప్తారు భాగవతం అనొచ్చు. హరే నాయన, గృహస్థాశ్రమంలో ఉన్నప్పటికీ ధర్మాన్ని మాత్రమే ఆచరించు, ఆశతో కాకుండా బాధ్యతగా ఆచరించు. కాలమంతా నాకు సంబంధించిన వార్తలతో గడుపు. వార్తలు అంటే భగవద్ విషయములతో, ఆయనకు సంబంధించిన లీలలు వినడం, తత్వం వినడం, ఆయన్ని ఆరాధించడం, ఆయన్ని స్మరించడం, ఆయన్ని కీర్తించడం, ఆయన గురించి తెలుసుకోవడం, ఇలాంటి పనులు చేస్తూ ఉంటే మద్వార్తాయాతయామానాం, గొప్ప శబ్దం వేశారు ఇక్కడ. నా వార్తలతోనే కాలం గడుపుతూ ఎవడుంటాడో వాడిని గృహస్థాశ్రమం బంధించదు గనక మీరు గృహస్థాశ్రమాన్ని స్వీకరించండి అని చక్కగా బోధించాడు మహానుభావుడైన నారాయణుడు.